నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కొత్త చట్టం కువైట్లో అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు మరోసారి పెరిగాయి. దీనికి కారణం అత్యాధునిక కెమెరాలను కువైట్ దేశవ్యాప్తంగా ఇన్స్టాల్ చేయడంతో అయితే ఏఐ ఏదైతే ఉందో కృత్రిమ మేధస్సు నిఘా వ్యవస్థల ప్రభావం కూడా పెరగడంతో మళ్ళీ ట్రాఫిక్ ఉల్లంఘనలు పెరిగాయి. జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు మే పదిహేడవ తేదీ నుంచి మే ఇరవై మూడవ తేదీ వరకు పదహారు వేల రెండు వందల తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పి ప్రకటించింది. కొత్త ట్రాఫిక్ చట్టం అమలు చేసినప్పటికీ రోడ్డు ప్రమాదాల రేటు పెద్దగా మారలేదు. కువైట్ దేశంలో గత వారం రోజులుగా పద్నాలుగు వందల తొమ్మిది రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి వీటిలో నూట డెబ్బై రెండు ప్రమాదాలు గాయాలు లేదా మరణాలకు దారితీశాయి. అయితే పన్నెండు వందల ముప్పై ఏడు ప్రమాదాలు భౌతిక నష్టానికి మాత్రమే దారితీశాయి. అంటే కార్లకు సంబంధించి వాహనాలు ఢీకొన్నప్పుడు కేవలం కార్లకు మాత్రమే నష్టం కలిగించాయి. కానీ నూట డెబ్బై రెండు రోడ్డు ప్రమాదాలలో చిన్న చిన్న గాయాలు, అలాగే తీవ్రమైన గాయాలు, కొన్ని రోడ్డు ప్రమాదాలలో మరణాలకు దారి తీశాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఉన్న ఎవరైతే ప్రవాసులు కానీ కువైటీ పౌరులు కానీ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి కొత్త చట్టం వచ్చిన తర్వాత కూడా కువైట్లో రోడ్డు ప్రమాదాలు తగ్గడం లేదు. దయచేసి ట్రాఫిక్ చట్టాలను పాటించండి, మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను కూడా కాపాడండి అని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కువైట్లోని డ్రైవర్లను కోరుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.